హాయ్ అండి, ఈరోజు వీడియో జొన్న పిండితో సర్వపిండి అండి. ఎలా పెట్టుకున్నాను జొన్న పిండితో సర్వపిండి ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను, వచ్చేసేయండి. జొన్న పిండితో సర్వపిండికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే జొన్న పిండి ఒక కప్పు, తురుముకున్న క్యారెట్, ఆనియన్స్, నువ్వులు, కొత్తిమీర, కరివేపాకు, కారం, రుచికి సరిపడా సాల్ట్. ఇవన్నీ కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. ఫస్ట్ అయితే చూడండి, ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు జొన్నపిండి, క్యారెట్, ఆనియన్, నువ్వులు, కొత్తిమీర, కరివేపాకు, కారం, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నాం కలర్ కోసం. చూడండి, ఇవన్నీ ఒకసారి కలిపేలాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ పిండిని చపాతి ముద్దలాగా కలపాలి. చూడండి, ఇలా చపాతి ముద్దలాగా కలుపుకోండి. పిండిని బాగా నలు నులుముతూ కలపండి. ఇలా కలిపితే సర్వపిండి చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఇది పిల్లలకైనా పెద్దలకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇవ్వచ్చు. చాలా మంచిదండి హెల్త్కి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత ఒక కడాయి తీసుకొని కడాయిలో ఒక టే ఒక కప్పు ఆయిల్ వేసి మనం కలిపెట్టుకున్న పిండిని వేసి ఇలా ఫింగర్స్తో నులుముకుంటూ చూడండి, దీనికి ఇలా ఒత్తుకోవాలి. కడాయికి మొత్తం ఒత్తుకొని ఇలా చూపిస్తున్నట్టుగా మధ్యలో హోల్స్ పెట్టుకోండి. ఇలా హోల్స్ పెట్టుకోవడం అయితే అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే మనం ఇందులో ఆయిల్ వేసుకుంటాము. ఇలా చూపిస్తున్నట్టుగా ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్ ఇలా వే వేసి మనము కుక్ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది మధ్యలో హోల్స్లోకి వచ్చేసి ఈవెన్గా కుక్ అవుతుంది. చూడండి, ఆయిల్ అనేది హోల్స్లోకి వచ్చేసింది కదా, ఈవెన్గా కుక్ అవుతుంది. చూడండి, మీకు చూపించడం కోసమే ఒకసారి క్యాప్ తీసి చూపించాను. ఇప్పుడు మొత్తం కుక్ అయిపోయింది. తర్వాత ఒక రెండు నిమిషాలు దీన్ని చల్లారని ఇచ్చిన తర్వాత మనం డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో రుచికరమైన జొన్న పిండితో సర్వపిండి రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని టమాటా కచప్తో అయినా తినచ్చు, దీనిలో కారం అన్నీ వేసాం కాబట్టి అలాగైనా తినచ్చు ఫ్రెండ్స్. Bye friends.